సఖి జాతీయ మహిళా మండలి ఖమ్మం జిల్లా వనభోజనాల కార్యక్రమాన్ని చెరుకూరు తోటలో ఏర్పాటు చేయడం జరిగింది. పన్నెండు వందల కుటుంబాలకు సేవా కార్యక్రమాలు చేశాం. సఖి జాతీయ మహిళా మండలి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ముందుకు దూసుకుపోతున్నది. పేదవాడికి, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి, వృద్ధులకు, వికలాంగులకు, అనాథలకు సేవ చేయాలనే సంకల్పంతో ముందుకు పోతున్నాం. అదేవిధంగా వృద్ధాశ్రమాలను, అనాథ బాలబాలికల ఆశ్రమాలను ఏర్పాటు చేయాలని, వాళ్ళని అన్ని విధాలుగా ఆదుకోవాలనే ఉద్దేశంతో సఖి జాతీయ మహిళా మండలి ముందుకు పోతుంది. ఈ రోజున మహిళలందరూ కూడా ఇక్కడికి రావడం మండలి అంచెలంచెలుగా అనన్య సామాన్యంగా ఎదిగి ఈరోజు ప్రపంచం మొత్తం చాలా సంతోషం. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలకు, వితంతువులకు అందరికీ సేవ చేయడానికి ఏర్పడిందే చేసి దేశవ్యాప్తంగా హైదరాబాద్లో కూడా హైదరాబాద్ వారిని ఆదుకోవడమే, పేదవారికి సహాయం చేయడమే సఖి జాతీయ మహిళా మండలి యొక్క ముఖ్య ఉద్దేశ. సహకారంతో ఈరోజు అంచెలంచెలుగా సఖి జాతీయ ఉన్నాం. ముఖ్యంగా మన ఖమ్మం జిల్లాతో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా నవంబర్ ముప్పై తారీఖు తినే తిండి, కట్టే బట్ట, ఉండే ఇల్లు లేక అనేక ఇబ్బందులు చేయాలనే ఒక సంకల్పంతో మేము ముందుకు పోతూ ఉన్నాం. అదేవిధంగా అనాథ శరణాలయాలను, ఆ అనాథ శరణాలయాలతో పాటు వృద్ధాశ్రమాలలో వేలాది మందికి మేము ఆశ్రయాన్ని కల్పించాలని, గూడును కల్పించాలని కోరికతో ముందుకు పోతున్నాం. అందుకే గవర్నమెంట్ ఆశ్రమాలను నిర్మిస్తాం, అనాథ బాలబాలికల ఆశ్రమాలను నిర్మిస్తాం నిర్మిస్తాం. ఎంతో మంది పేద ఏదేమైనప్పటికీ సఖి జాతీయ మహిళా మండలి అనేది నిర్విరామంగా దేశం మొత్తం కూడా కొనసాగుతుంది. ఆ దుర్మార్గులను కఠినంగా శిక్షించాలని ఇతర దేశాల్లో ఉరితీసినటువంటి సంస్థ సఖి జాతీయ మహిళా మండలి. అందుకే ఖమ్మం జిల్లాలోని సోదరిమణులను నిర్మిస్తాం, అనాథ బాలబాలికల ఆశ్రమాలను నిర్మిస్తాం. సఖి అనేది ఒక పెద్ద ఉద్యానవనంగా వేలాది మందికి గుర్తించి వాళ్ళకి సహాయం చేయడానికి సఖి జాతీయ మహిళా మండలి ఏర్పడ్డ. అదేవిధంగా సేవా కార్యక్రమాలు కూడా అదే స్థాయిలో చేరాలని కోరుకుంటూ సెలవు తీసుకున్న నష్టాలు వచ్చిన ఒక సంస్థ, ఒక పెద్ద కుటుంబం వలె సఖి అనేది ఒక జాతీయ కుటుంబం. ఈ కుటుంబంలో మనమంతా కలిసిమెలిసి భవిష్యత్తులో ప్రయాణం చేసి ఎంతో మందికి మార్గదర్శకులు.
అమ్మ కొంచెం దగ్గరికి జరుగు.
దగ్గరికి చేసుకోమ్మా అండ్ మన మీడియా మిత్రులు.
ఎవరు మిస్ కావద్దన్న చూడండి.
అందరు వస్తారు అన్న.
చీర మిమ్మల్ని డామినేట్ చేస్తుంది.
అంతేనా? రాక రాక వచ్చి డామినేట్ చేస్తుందా? ఎటు తిరిగి మీ అక్క తప్ప మేము.
ఓకే అన్న. నమస్తే.
ఓకేనా?
కానీ ఇలా చూడండి ఒకసారి. ఓకే అన్న, ఓకేనా?
ఇగో సార్ గారు
ఒకసారి ఉండండి అట్లా.
అదే తెలుసులే కానీ అట్లా యారంటాం మనం.
మీరు కొద్దిగా ఇటు ఒకరు రండి.
ఇప్పుడు ఆయన ఉండా?
మన ఆఫీస్ ఇక్కడే ఉంది.
తీసారు తీశారు.
తినా.
తిందాం.